Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాలుగు వేల కోట్లకి పైగా ఆస్తి, అంతా వైటే. లెజిటిమేట్గా నిఖార్సైనటువంటి ఒక నేతగా ఇది నా ఆస్తి, ఇందులో ఎక్కడ దాపరికా లేవు అని చూపించినటువంటి వ్యక్తి. Doctor by profession, state tenth class in అప్పట్లోనే టాప్ ర్యాంక్గా వచ్చి సన్మానం పొందినటువంటి వ్యక్తి. డాక్టర్గా చాలా సౌమ్యుడు, అలాగే మొత్తం అందరికీ కూడా తల్లో నాలికలా ఉండి నా అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి చేసేటువంటి వ్యక్తి. నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఎన్నికల్లో దిగిన తొలిసారి రికార్డు స్థాయిలో ఓట్లు గెలుచుకొని కేంద్రంలో ఉపమంత్రి పదవి కూడా, సహాయ మంత్రి పదవి కూడా పొంది తనదైనటువంటి శైలిలో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి మన mp pemmasani chandrasekhar గారు. ఆయన గురించి చెప్పేది ఇదంతా. ఆయన కార్యకర్తలకు సంబంధించి, పార్టీకి సంబంధించి చాలా కీలకమైనటువంటి విషయాలు చెప్పారంటే, నిన్న జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీది, దానికి గైర్హాజరైనటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ ఉద్దేశించే కాదు, పార్టీలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా ఉద్దేశిస్తూ అసలు ఏం చేస్తే కార్యకర్తలు మనతోటి ఉంటారు, కార్యకర్తలు ఆనందంగా ఉంటారు అనే దానికి ఆయన టీచర్ అవతారం ఎత్తి, డాక్టర్ కాస్త టీచర్ అవతారం ఎత్తి కొన్ని పాయింట్లు చెప్పారు. ఆ పాయింట్లు ఏంటనేది ఒకసారి చూస్తే నిజమే అనిపిస్తుంది. ఒకసారి అవి మీకోసం. నిస్వార్థంగా కార్యకర్తని పేరు పెట్టి పిలిస్తే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిలాగా ఫీల్ అయ్యి జీవితాంతం పార్టీకి సేవ చేస్తాడు. తెలుగుదేశం పార్టీకి one of the biggest asset ఇదే, ఒక బిగ్గెస్ట్ అసెట్. సో ఇదే నేర్చుకోవాలి మొత్తం అందరూ కూడా అని చెప్పి మళ్ళీ చెప్తున్నారు. పేరు పెట్టి పిలవండి కార్యకర్తని, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఏంట్రామా ఎలా ఉన్నావు, ఏంటి చంద్ర ఎలా ఉన్నావు, ఏంటి పవన్ ఎలా ఉన్నావు పిలవండి. అంత బాగానే ఉందా, ఒక్క మాట సరిపోతుంది. ఆ మాట లేక ఎన్నో జీవితాలు కూడా కూలిపోతున్నాయి, అది వేరే విషయం అనుకోండి. సో కార్యకర్తకు సంబంధించి పేరు పెట్టి పిలవండి, పార్టీ సొంతది, నా కుటుంబం అని చెప్పి పనిచేస్తాడు. రెండోది, నాకు ఒక విద్యా సంస్థలో మా పిల్లలకి ఒక సీట్ ఇప్పించన్నా అని వస్తారు. అది చెయ్యగలం, చెయ్యాలి, అది మన బాధ్యత. వాళ్ళు ఏమి తీసుకొచ్చి నాకు ఇప్పుడు ఐఐటి మద్రాసులోనో లేదంటే ఇంకో దాంట్లోనో కోటి రూపాయలు ఫీజు అంటానా, నాకు సీట్ కావాలి ఖచ్చితంగా, ఇందులో ఇప్పించు అని చెప్పి వాళ్ళు ఏం అడగరు. ఉన్నటువంటి స్కూళ్ళలోనో కాలేజీలోనో గవర్నమెంట్ కాలేజీలోనో నాకు ఇలా ఒక సీటు కావాలని మా పిల్లలకి అని అడుగుతారు. ఇప్పించవచ్చు. యాజమాన్యంతో మాట్లాడి ఫలానా మా కార్యకర్త పిల్లలు బాగా చదువుకుంటున్నారు, మీ దాంట్లోకి వస్తే ఇలా చేస్తారని చెప్పి. బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మిర్చి సినిమాలో ప్రభాస్ సీన్ మీకు గుర్తుందా? నాగినీడు గారు ఒక అమ్మాయిని కాలేజీకి తీసుకెళ్ళి, ఈ అమ్మాయి నేను ఎంత చెప్పినా చదువుకుంది, ఊరికే ఫస్ట్ వచ్చిందంట, జిల్లాకే ఫస్ట్ వచ్చింది, నీ దాంట్లో చదివించు, స్టేట్కి ఫస్ట్ వస్తుంది, నీకు గౌరవం తీసుకొస్తుందంటే, సీట్లు లేవు సార్, పేమెంట్ సీట్లు కూడా అయిపోయాయి, డబ్బులా, చదువును అమ్ముకుంటున్నావా, దీని బదులు ఏదైనా హోటల్ పెట్టుకో, ఇది అని చెప్పిన డైలాగ్. సరే, అదే పక్కన పెడితే మొన్న ఇదే సీన్ ఒకటి రిపీట్ అయింది శ్రీనివాస్ గారి విషయంలో. ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త అమ్మాయి చక్కగా చదువుకుంది. చదువుకుని సీట్ ఒక కాలేజీలో ఇది కావాలంటే లక్షా పాతిక వేలు ఎంతో ఫీజు అవుతుందండి, లక్ష రూపాయలు ఉన్నాయి మా దగ్గర, అలాగే అక్కడ సీట్ కూడా అవుతుందో లేదో తెలియదని చెప్తున్నారు, కొంచెం సాయం చేయండి అంటే ఇమీడియట్గా కాల్ చేసి సేమ్ టు సేమ్ రిపీట్, అమ్మాయి వాళ్ళ దగ్గర డబ్బులు తక్కువ అయ్యాయి, లక్ష రూపాయలు వాళ్ళు సర్దుకున్నారు, పాతిక వేలు నేను ఇస్తున్నాను, లక్షా పాతిక వేలు ఫీజు తీసుకుని అమ్మాయికి సీట్ ఇవ్వండి, ఇస్తున్నారు అంతే, మీరు వేరే కథలో ఏం చెప్పక్కర్లేదు, సీట్లు లేవని అది లేదని, సీట్ ఇస్తున్నారు అంతే, నేను పంపిస్తున్నాను ఇచ్చేసేయండి, రేపు ఇంకొకరిని కూడా పంపిస్తాను, ఎలా వస్తే ఎంతమంది కావాలంటే అంతమంది మీరు సీట్లు ఇచ్చేసేయండి. ఇది ఇదే చేయాలి నాయకుడు అంటే. వాళ్ళు ఏమొచ్చి నాకు ఒక బంగ్లా కావాలి, లేదంటే ఫోర్ బిహెచ్కే విల్లా కొనుక్కుంటాను, త్రీ బిహెచ్కే ఇది కొనుక్కుంటాను, నాకు అర్జెంటుగా సాయం కావాలని వాళ్ళు ఏం అడగట్లా. ఫలానా ఆసుపత్రిలో మాకు వైద్యం కావాలి, ఇలా ఉంది పరిస్థితి, ఫలానా చోట ఉద్యోగం కావాలి, ఫలానా చోట మా వాడికి సీటు కావాలి, ఫలానా చోట ఇది కావాలి, ఫలానా చోట నాకు ఈ సాయం చేయండి, ఇదే వాళ్ళు అడిగేది. కోట్లు కుమ్మరించడం మాకు నేను చెప్పట్లా కార్యకర్తలు. సో ఇదే చెప్తున్నారు. సో తర్వాత అన్నా నాకు నా పొలంలో సర్వే నెంబర్ తప్పుబడిందే సరి చేయించండి అని. ఎవరైనా ఇంతే, చిన్న రికార్డ్ మిస్టేక్ ఏమైనా ఉందంటే వెళ్తారు, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా నాయకుడు ఉన్నాడు ఇక్కడ, ఒకసారి చెప్తే పని అవుతుంది కదా, ఆయన హెల్ప్ చేస్తాడు కదా అని. వెళ్ళిన వెంటనే ఒకసారి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి చేయాల్సింది స్పాట్లోనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్తే పని ఫాస్ట్గా పూర్తయిపోతుంది. అంతేగాని నేను లెటర్ రాసిస్తాను తీసుకెళ్ళు, లేదంటే రేపు నేను ఫోన్ చేసి చెప్తానులే, ఎల్లుండి వచ్చిన తర్వాత చెప్తానులే అని అనవసరంగా వాళ్ళని మళ్ళీ మళ్ళీ తిప్పొద్దు. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. మళ్ళీ మళ్ళీ తిప్పొద్దు. ఒకవేళ పని అవుతుందా అయిపోయిందని చెప్పండి. ఒకవేళ అవ్వదా అది నా చేతుల్లో లేనిది ఇది, కానీ ఒకసారి ప్రయత్నిద్దాం, కంగారు పడద్దు అని ఒక భరోసా ఇవ్వండి. నిజంగా అది అవ్వదు అంటే మాత్రం కూర్చోపెట్టి హితవు చెప్పండి, ఇగో ఈ పని అయితే అవ్వదు, దీనికి ఇది కాకుండా ఇంకేం చేద్దాం ఇది చెప్పండి. సో అంతరార్థం అదే దానికి. ఇక తర్వాత అన్నా మా వాడికి జాబ్ కావాలి అని వస్తాడు ఒక కార్యకర్త. చూసుకుని వచ్చి అక్కడ ఆఫీస్లో ఖాళీ ఉంది అని చెప్తే రియల్గా అక్కడ ఉంది అంటే మన ఆఫీస్ ద్వారా ఫాలో అప్ చేయించి జాబ్ వేయించాలి. టాలెంట్ ఉంది, ఫలానా కంపెనీలో ఒక పోస్ట్ ఉంది, దానికి అర్హత ఉంది, ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాలి అంటే తెలియదు, తెలియకపోవచ్చు. దానికి వచ్చి అన్న ఫలానా కంపెనీలో ఖాళీలు ఉన్నాయంట, మనోడికి ఎలిజిబిలిటీ ఉంది, ఇంటర్వ్యూకి మొదటిసారి వెళ్తే మార్క్ షీట్ ఇది చూసి ఇది చేశారన్న, కానీ అలా కాదు ఒక్కసారి చూడండి అంటే ఆఫీస్ వాళ్ళతో ఫోన్ చేయించి ఏమంటే ఫలానా పోస్ట్కి ఫలానా అబ్బాయి గతంలో ఇంటర్వ్యూకి వస్తే మీరు ఏదో కారణం చెప్పి రిజెక్ట్ చేశారట, ఒకసారి పరిశీలించండి, టెక్నికల్గా మీ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ నాకు తెలుసు, తెలిసినప్పుడు ఎందుకు మీరు ఇలా చేస్తారు ఓ మాట చెప్పొచ్చు ప్రైవేట్ కంపెనీకి. సో ఎక్కడైనా సరే ఒకవేళ వాళ్ళ ఆఫీస్లోనే ఉంటే ఒరే అక్కడెక్కడైనా మన దగ్గరే ఖాళీ ఉందిదా మన దగ్గర వచ్చి చేసుకో అని ఒక ఉద్యోగం ఇవ్వండి, తప్పే లేదు. ఇది కాక తర్వాత ప్రతిదానికి లెటర్ ఇవ్వకూడదు, అది పని అయ్యేటట్టు ఉంటేనే లెటర్ ఇవ్వాలి. దేనికైనా సరే నేను లెటర్ ఇచ్చేస్తా, ఇచ్చినంత మాత్రం లెటర్లు ఏం పని చేయవు. ఎందుకంటే గతంలో టీటీడీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతలు ఇచ్చిన లెటర్లు ఎవరిది కూడా పెద్ద పట్టించుకోవాలా పట్టించుకోవాలా ఎమ్మెల్యేలది ఒక్కళ్ళది కూడా పట్టించుకోవాలా. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఏదో అనిపించుకుని వెళ్ళారు తప్ప ఆఖరికి లోకేష్ గారి లెటర్లు maybe or may not be, నాకు తెలిసి అయితే ఒక రెండు సార్లు పనిచేసి ఉండొచ్చేమో నా నాకున్న ఎక్స్పీరియన్స్లో టీటీడీ దగ్గరే. ఇక మిగతా రికమెండేషన్లు ఇవే అంటారా, మా ఎమ్మెల్యే గారి రికమెండేషన్తో వచ్చాను ఇదిగోండి లెటర్ అంటే పని అవ్వకపోతే, ఇబ్బంది పడితే హాస్పిటల్స్లో అవ్వచ్చు, కాలేజీలో అవ్వచ్చు, ఇంకో చోట అవ్వచ్చు. ఎస్ అక్కడ పని అవుతుంది రా అబ్బాయి, నేను మాట్లాడక్కర్లేదు, నేను లెటర్ ఇస్తే చాలు వాళ్ళు తీసుకుంటారు, నిజంగానే అవుతుంది అనుకుంటేనే లెటర్ ఇవ్వండి, లేదంటే లేదు. ఇక ఆరో పాయింట్, ముఖ్యంగా పార్టీ కోసం నిస్వార్థంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉన్న నాయకులు వచ్చినప్పుడు వెయిట్ చేయించకుండా డైరెక్ట్గా కలవాలి. ఆ విధంగా మన స్టాఫ్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఊరికే ఏదో మీ దగ్గరకు వచ్చి మీరు డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు ఖర్చు పెట్టారు కాబట్టి తర్వాత మీరు ఏదో చేసేస్తారు అనేది ఉండదు. ముందు వస్తారు కలవడానికో, నమస్కారం పెట్టుకోవడానికో, పిచ్చాపాటి మాట్లాడడానికో, పార్టీ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేదో, లేదంటే ఒక అవకాశం ఉంది ఇక్కడ, ఇది మనకి వస్తుందేమో ఒకసారి చూడండి అని చెప్పడానికి వస్తారు. కానీ నేను వచ్చా, ఖర్చు పెట్టా, నాకు అది ఇస్తావా సస్తావా ఇలా ఎవరు అడగరు కదా. సో వచ్చినటువంటి వాళ్ళు కనీసం గేటు దగ్గరే ఆపేసి సార్ లేరు, తర్వాత రండి, తర్వాత చెప్దాం, చెప్పున్నానన్నా ఏం కావట్లేదన్నా, సార్ చాలా బిజీగా ఉంటున్నారు, ఇలా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం, అవమానం చేసేటువంటి కార్యక్రమం చేయొద్దు అనేది ఇంకో పాయింట్ చెప్తున్నారు. ఇక last and but not least, చాలా వరకు మనం చెయ్యగలం, చెయ్యలేకపోతే అది అవ్వదు అని గట్టిగా క్లారిటీగా చెప్పాలి. అంటే చాలా వరకు మనం చేయగలం, నైంటీ పర్సెంట్ మనం చేయగలం, టెన్ పర్సెంట్ మన చేతుల్లో ఉండదు. ఆ టెన్ పర్సెంట్ని కనీసం అయినా సరే గట్టిగా, ఒరే బాబు ఇది అవ్వదు, దయచేసి అర్థం చేసుకో, నువ్వు గొడవ పెట్టమాకు, ఇది పని అవ్వదు, అవ్వని పని గురించి నేను నీకు హామీ ఇవ్వలేను, అర్థం చేసుకో, అయ్యే పని ఉంటే చెప్పు, అర నిమిషం కూడా లేట్ అవ్వకుండా చేస్తాను, అంతే తప్ప అయ్యో అలాగా సర్లే నేను మాట్లాడతానులే, నేను లెటర్ ఇస్తానులే, మనోడితో చెప్పిస్తానులే, పిఏ నెంబర్ తీసుకో వాళ్ళతో మాట్లాడు, ఇలాంటి నాటకాలన్నీ బంద్ చేసేయండి. లేదు అంటే లేదు అని మొహం మీద చెప్పేసేయండి. ఆ క్షణానికి హట్ అవుతాడు, కానీ అర్థం చేసుకుంటాడు, అమ్మో ఇది మన ఎమ్మెల్యేకే అవ్వలేదంటే ఇంకెవరితోటి అవుతుందని ఆలోచిస్తాడు. అంతేగాని వాళ్ళని నిలబెట్టేసి కార్యకర్తల్ని, ఎందుకంటే చాలా కష్టపడి పార్టీని నడిపించుకుంటూ వస్తున్నారు. ఎస్ నేతలు కాదు నడిపించేది, కార్యకర్తలు నడిపిస్తున్నారు కాబట్టి. సో కార్యకర్తలకి విలువ ఇవ్వండి, నాయకులకి విలువ ఇవ్వండి, వాళ్ళని వాళ్ళలాగే చూడండి. వస్తే పేరు పెట్టి పలకరించండి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వండి, కూర్చోబెట్టా ఏంటబ్బాయి ఏంటి సంగతి, ఇదా, ఓకే నాకు ఇక్కడ మీటింగ్ ఉంది, మరి ఇవాళ కాదు మనం రేపు ఎప్పుడన్నా మళ్ళీ ఒకసారి కలుద్దామా, నువ్వు మర్చిపోకుండా రావాలి, ఈ మాట చెప్పండి. నిజంగా ఇబ్బ ఇబ్బంది ఉంది అప్పుడు కలవడానికి లేదు అంటే. అలాగే స్టాఫ్ తోటి మనవాడికి ఏదో ఇష్యూ ఉంది, ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకొని నాకు అప్డేట్ చేయండి, నేను ఇంతలోగా మీటింగ్కి వెళ్తాను, మీటింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ రమ్మన్నాను తన్ని, వచ్చాక ఇందులో నేను కూడా ప్రిపేర్ అవుతాను, ఏంటి ఎలా చేస్తే బాగుంటుంది దానికి అనేది, మీరు కూడా దానికి ఏంటి నా ఉందో చూడండి, చూసి చెప్పండి అని చెప్పి ఆఫీస్ వాళ్ళతో కల్పించి బయటికి వెళ్ళిపోవచ్చు, తప్పే లేదు.
కానీ అసలు ఆఫీస్ ముందు పడిగాపులు ఏదో ఈగలు తోలుకుంటూ కూర్చుని, అబ్బో ఎప్పుడు వస్తాడ్రా మా నేత, ఎప్పుడు వస్తాడ్రా మా ఎమ్మెల్యే, ఎప్పుడు వస్తాడు మా ఇన్ఛార్జ్, వచ్చినా కలుస్తాడా లేదా, ఇలాంటి ఆలస్యం ఇవన్నీ పెట్టద్దు. మీకెంత పని ఉంటుందో వాళ్ళకి అంతే పని ఉంటుంది. వాళ్ళ పని కోసం మిగతా పనులన్నీ కూడా ఆపేసుకుని మీ దగ్గరికి వస్తున్నారంటే ఒక ఇంపార్టెంట్ పని మీదే వస్తారు. కాబట్టి అనవసరంగా ఆలస్యం చేయొద్దు, వాళ్ళని అవమానించొద్దు. ఇవన్నీ డాక్టర్గా ఉండి ఇప్పుడు టీచర్ అయినటువంటి కేంద్ర సహాయ మంత్రి pemmasani chandrasekhar గారు చెప్పినటువంటి మాటలు చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఏ పార్టీకైనా సరే ఇదే సిద్ధాంతం, ఎవరికైనా సరే. అప్పుడే ఇది మాది అని చెప్పి పార్టీ వాళ్ళని ఓన్ చేసుకుంటారు. ఇది మాది, మా కుటుంబం అని ఓన్ చేసుకుంటారు. తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి ఉంది, కాకపోతే ఎక్కడో కాస్త చిన్నపాటి ఇబ్బంది ఎదురవుతుంది కార్యకర్తల విషయంలో. నాయకులు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని దూరం పెడుతున్నారు అన్నటువంటివి ఈ మధ్యకాలంలో ఎక్కువ వినిపిస్తున్నాయి. ఆ గ్యాప్ అనేది లేకుండా పార్టీ మరి ఎప్పుడు చర్యలు తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సిందే. సో టీచర్గా డాక్టర్ పెమ్మసాని చెప్పినటువంటి మాటలకి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.